He deserves more అని ఎంతోమంది, అంటే మాకు కూడా అనిపిస్తుంది. అంటే పర్సనల్గా చూడడం కానీ, మీ వీడియోస్ చూడడం కానీ, మీ నాలెడ్జ్ తెలిసిన వాళ్ళు ఇంకా పేరు వచ్చి ఉండాలి, ఇంకా ఎందుకు అనుకున్నంత రాలేదు అనేది ఉంటుంది. మీకు అనిపించింది ఎప్పుడన్నా అట్లా?
నాకు అనిపించలేదు. నాకు ఎంత రావాలో అంతే వచ్చిందని చాలా స్పష్టంగా నమ్ముతాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ విస్తృతంగా చెప్తాను. ఇప్పుడు 2024లో ఉన్నాం మనం.
హ్మ్.
2015 మ్యాక్సిమం 18 తర్వాత లేదా కోవిడ్ తర్వాత ఒక ఫేజ్ అనుకుందాం.
హ్మ్. ఓకే.
అంటే గత 4 నుంచి 6 ఏళ్ల ఫేజ్.
హ్మ్.
అంతకుముందు 2000 సంవత్సరం నుంచి 2018 ఒక 15 వరకు ఒక 15 ఇయర్స్ ఆఫ్ ఫేజ్ అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు 1999 వరకు ఒక 30-40 ఏళ్ళ ఒక ఫేజ్ అనుకుందాం.
హ్మ్.
అంటే 1960s 70s నుంచి 1990s 2000 వరకు, 2000 నుంచి 2015 ఆన్ అన్ యావరేజ్, 15 నుంచి 24 యావరేజ్ మాట్లాడుతున్నాను నేను.
హ్మ్. ఓకే.
నువ్వు క్లోజ్గా అబ్జర్వ్ చేయి.
హ్మ్.
ఇక్కడ ఎక్కువ కాలం బ్రాండింగ్ తోటి నిలబడగలగడం అనేది గత 5-10 ఏళ్ల, ముఖ్యంగా 5 ఏళ్లలో ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి చూడు, ఒక సినిమా హీరో సక్కమని వస్తాడు, సక్కమని ఎదుగుతాడు, డప్పున పడిపోవచ్చు.
హ్మ్. రైట్. హ్మ్.
ఒక హీరోయిన్, ఒక ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్, రాజకీయ పరంగా నువ్వు ఎవరినైనా చూడు, లాంజివిటీ ఉండదు.
హ్మ్. జస్ట్ ఒక ఫేజ్ వరకు ఉండి మాయమైపోతూ ఉంటారు.
ఎందుకంటే మాయమైపోతుంది.
లేదా ఆ ఫేమ్ తగ్గి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు.
అందుకనే 2015 తర్వాత వచ్చిన ఎనీ ఒక సినిమా హీరోలను తీసుకో, 20, 30, 50 సినిమాలు చేస్తారేమో చూడు, చేయలేరు వాళ్ళ లైఫ్ స్పాన్లో.
హ్మ్. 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 ఓకే.
అన్నీ హిట్లు కొట్టలేరు.
ఓకే.
ఒక ఎన్టీఆర్, ఒక ఏఎన్ఆర్, ఒక కృష్ణ, ఒక శోభన్ బాబు, తర్వాత కొంచెం చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, వీళ్ళకి 200 సినిమాలు, 300 సినిమాలు, 500 సినిమాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మహేష్ బాబు, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ తేజ్ వీళ్ళకి ఎన్ని ఉన్నాయి చూడండి.
కానీ సార్ ఇక్కడ ఏంటంటే అప్పుడున్న ఇది వేరు. అంటే పీపుల్‌లో గానీ, సొసైటీలో కానీ, టెక్నాలజీ కానీ.
ఎగ్జాక్ట్.
ఇప్పుడు సోషల్ మీడియా పెరిగిపోయింది. చేతిలో ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటుంది. సినిమాలు మాత్రమే అప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్.
అవును,
ఇప్పుడు సినిమాలు కాదు. అసలు చాలా వచ్చేసాయి. సినిమా ఒక్కటే కాదు. వేరే వెబ్ సిరీస్ వచ్చేసాయి. లేకపోతే షార్ట్ సిరీస్ అని చిన్న చిన్న వీడియోస్. ఆ!
ఏదైనా ఎండ్ పాయింట్ ఏంటి?
హ్మ్.
లాంజివిటీ తక్కువ అనేది,
అవును. అవును. అదే చెప్తున్నాను. హ్మ్.
అంతే కదా.
హ్మ్.
అంటే ఎక్కువ కాలం పాటు ఒక ఫీల్డ్లో తనదైన ముద్ర వేసుకుంటూ నిలబడగలిగే అవకాశాలు నేటి సమాజంలో ఏ రంగంలోనూ ఉండవు.
హ్మ్.
ఒక కపిల్ దేవో, ఒక సచిన్ టెండూల్కరో, ఒక గవాస్కరో వాళ్ళకున్నంతగా ఐపీఎల్ వచ్చిన తర్వాత లేవు కావాలంటే చూడండి.
రైట్.
ఎందుకంటే ఇక్కడ ప్లేయర్స్ పెరిగారు, బ్రాండింగ్ అనేది డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది.
రైట్. కరెక్ట్.
ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే నేను 2000 ఆ ప్రాంతంలో కాస్త కెరీర్ స్టార్ట్ చేసి 2015-20 నాటికే ఈ బ్రాండింగ్ అనే పొజిషన్లోకి వెళ్ళిపోయాను. అది పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్ కావచ్చు, ias ట్రైనింగ్ కావచ్చు, రైటర్ని కావచ్చు, whatever you name it. 2015-16 తర్వాత, ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఎవ్వరికీ కూడా పెర్మనెంట్ బ్రాండింగ్ ఉండదు.
ఓ.
ఇక్కడ కేవలం ఇన్ఫ్లుయెన్సర్స్ అనే పేరుతోటో లేకపోతే కనుక whatever you name it celebrity అనే పేరుతోటో కొంతకాలమే ఉంటారు. ఆ తర్వాత తెరమరుగు అవ్వాల్సిందే. ఇప్పుడు కెరటంలా వచ్చి కెరటంలా పడిపోవడం ఒక పద్ధతి అవుతుంది. మెల్లగా గోదావరిలా వచ్చి సస్యశ్యామలం చేయడం రెండో పద్ధతి అవుతుంది. మెల్లగా వస్తున్న గోదావరిని వెంటనే మనం చూసి అప్రిషియేట్ చేయలేము, లేదా ఆశ్చర్యపోలేము, ఎందుకంటే మెల్లగా వస్తుంది కాబట్టి.
ఓకే.
లేదా ఒక్కసారి కెరటంలా వచ్చి జలపాతంలో జిమ్ జిమ్ అని వచ్చినప్పుడు అరే రే అని మనం చూస్తున్నాం, సెల్ఫీలు తీసుకుంటున్నాం. ఇప్పుడు నేను మెల్లగా వస్తాను గోదావరి లాంటి వాడిని.
ఓకే.
నేను ఇప్పుడు అందరూ కెరటాల్లో పడిపోతున్నారు కదా చెప్పి నేను పడిపోదలుచుకోలేదు. నేను పేర్లు చెప్పను, కానీ I think కొంతమంది ఐడెంటిఫై అవుతారు అనుకుంటున్నాను. చాలామంది ఇప్పుడు 40లు దాటిన, 50లు దాటిన, 60లు దాటిన వాళ్ళు కూడా కెమెరాల ముందుకు వచ్చి మాట్లాడుతున్న కొన్ని మాటలు కావాలంటే చూడు, జుగుప్సావహంగా ఉంటాయి. నేను కొంచెం రిపీట్ చేస్తాను ఈ వాక్యం. 50లు దాటిన వాళ్ళు కూడా ఇవాళ కెమెరాల ముందుకొచ్చి జుగుప్సావహంగా మాట్లాడుతున్నారు. వాడి తిట్టు. ఎప్పుడో 30 ఏళ్ల కిందట నేను హీరోయిన్గా ఉన్నప్పుడు ఆ ఏదో హీరో గారు వచ్చి నా కొంగు లాగాడు అని ఇప్పుడు చెప్తూ ఉంది ఆవిడ. 60 ఏళ్ళు దాటిపోయినాయి, చెబితే అప్పుడు చెప్పాలి, లేదా ఇప్పుడు మాట్లాడకూడదు.
కానీ వాళ్ళు దానికి ఇస్తున్న క్లారిఫికేషన్ ఏంటంటే, మాకప్పుడు ధైర్యం లేదు, చెప్పడానికి వాయిస్ రాలేదు, ఇప్పుడు ధైర్యం వచ్చింది, మేము నిజం చెప్తున్నాం అంటున్నారు.
అంటే దాన్ని వృద్ధనారి పతివ్రత అని అంటారు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత చెప్పడం ఏంటి? అప్పుడు నిజంగా ధైర్యం లేకపోతే నువ్వేం చేయాలి? ఫీల్డ్ వదిలేసి వెళ్ళిపోగలగాలిగా. ఫీల్డ్ వదిలేసి నువ్వు మీ ఊరు వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకోవాలి. నేను ఎవరినో ఒక ఉదాహరణ చెప్పట్లేదు, ఎవరైనా సరే సినిమా వాళ్ళు, ఒకప్పుడు సినిమా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇదే చేశారు అంటే కాంట్రవర్సీని ఇవ్వకపోతే, కామెంట్ చెయ్యకపోతే జీవితంలో నా ఐడెంటిటీ ఉండదేమో అనే భయాన్ని ఇవాళ సోషల్ మీడియా కల్పించింది.
ఓకే.
నేను అబ్జర్వ్ చేసి నేను దానిలోంచి బయటపడ్డాను మాత్రం సగర్వంగా చెప్పగలను. అందుకు నేను హోమియోపతి మెడిసిన్ లాంటి వాడినే తప్ప అలోపతి మెడిసిన్ లాంటి వాడిని కాదు.
ఓకే.
అందుకు నేను వెంటనే కిక్ ఇవ్వను.
నేను వెంటనే మనుషుల్ని కిక్కువే పంపించను, నేను వెంటనే రిజల్ట్ ఇచ్చేలా చేయను. నెమ్మదిగా హోమియోపతి మెడిసిన్ లాగా నేను మనిషి యొక్క లోపల ఉన్న కాన్స్టిట్యూషన్ అంటాం, అంటే లోపల ఉన్న మన కాన్ఫిగరేషన్ మారుస్తా. It takes time.
Okay.
అందుకే నా మిషనే అది, నా యొక్క ఉద్దేశమే అది.
ఓకే.
కాబట్టి నాకేమీ ఎక్కువ పేరు అస్సలేదు.
ఆ ఫీలింగ్ లేదు మీకు.
అందులో నాకు ఎక్కువ పేరు రాదు, నాకు ఎక్కువ పేరు రాదు, నాకు ఎంత కావాలో అంతే వస్తుంది.
ఓకే.
నేను ఎప్పుడైతే స్టాండ్ తీసుకోను, కాంటెంపరీకి వెళ్ళట్లేదు, కాంట్రవర్సీకి వెళ్ళట్లేదు, ఒక పొలిటికల్ పార్టీకి ఎఫిలియేట్ అవ్వట్లేదు, ఒక ఏదో దానికి ఎఫిలియేట్ అవ్వట్లేదు అలాంటప్పుడు ఆటోమేటిక్గా నాకు అనుకున్నంత పేరు రా, అంటే మీరందరూ అనుకున్నంత పేరు రాదు.
ఓహో! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎంత వచ్చిందో అంత వచ్చిందో నమ్ముతాను నేను.
హ్మ్.
నేను అది కూడా ఎవరికైనా చెప్తాను. అది
హ్మ్.
కొంతమంది మన యొక్క సర్కిల్లో కూడా వింటుంటావు, నువ్వు గమనించే ఉంటావు, ఏంటోరా నేను అనుకున్నది సంపాదించలేకపోయాను రా, నేను నాకు అనుకున్నది పేరు రాలేదురా, నాకు అనుకున్నది ఏందన్నా బతికి అంటారు కదా.
హ్మ్. అయ్యో! చాలా ఈ మధ్య. హ్మ్. హ్మ్.
నేను దాన్ని ఒప్పుకోను. నేను నువ్వు ఎంత అర్హత ఉంటే అంతే వస్తుంది.
హ్మ్. హ్మ్.
అర్హతలు పెంచుకో కావాలంటే.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన వాటిలో లిమిటేషన్స్ ఉన్నాయి కదా, వాటన్ని కట్ చేసేసి నేను ఒక పొలిటికల్ పార్టీకి అఫిలియేట్ అయితే నాకున్న వాగ్దాటికి, నాకున్న నాలెడ్జ్కి ఆ పొలిటికల్ పార్టీతో నేను నేమ్ అండ్ ఫేమ్లో వెళ్ళిపోవచ్చు.
యెస్. యెస్. హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
ప్రతి కాంట్రవర్సీ దాని మీద, ప్రతి కాంటెంపరీ దాని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలు పెడితే వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఉన్నంతలో నేను I don't want to do that.
Okay.
అందుకని నాకు చాలా స్పష్టంగా తెలిసింది.
హ్మ్.
ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఎక్కడో బెంగళూరులోనో, ఎక్కడో చెన్నైలోనో, ఎక్కడో గుంటూరులోనో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీద ఇక్కడ కూర్చొని ఎలా మాట్లాడతాను నేను అని నాకు క్వశ్చన్ మార్క్.
ఓకే.
నాకు అక్కడ ఏం జరిగిందో తెలియదు, అక్కడ ఎవరో తెలియదు.
హ్మ్.
ఉదాహరణకి బెంగళూరులో ఒక టెక్కీ ఒక ఆవిడ ఆ మధ్యన గోవా వెళ్ళి గోవాలో తన కూతురునో కొడుకును ఎవరినో చంపేసి సూట్ కేసులో ఒక కేసు, దాని మీద మాట్లాడమని ఎవరు అడిగారు నన్ను.
కొడుకుని సూట్‌కేస్‌లో పెట్టి తీసుకెళ్ళిన ఇన్సిడెంట్. హుహు.
ఏం మాట్లాడాలి అన్నాను నేను. అంటే ఆ ఇష్యూ మీద మీరు స్పందించాలి. సరే, ఏం స్పందించాలి? ఒక తల్లి తన కొడుకుని ఎందుకు చంపేసిందో how can we, మనం ఎవరిని జడ్జ్ చేయడానికి ఇక్కడ కూర్చుని చంపడానికి ఆమె వెనకాల జరిగిన సబ్కాన్షియస్ మైండ్లో జరిగిన ప్రెషర్స్ ఏంటో, ఆమె వ్యక్తిగత జీవితం ఏంటో, ఆమె హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమిటో, ఆమె పెరిగిన విధానం ఏమిటో, ఆమె యొక్క భర్తతోటో అత్తగారితోటో ఆమె యొక్క పెంపకంలో ఉన్న బాధలేంటో, ఆ కొడుకుతోటో లేకపోతే పిల్లలతోటో ఆమెకున్న ఏంటో అవి ఏమీ తెలియకుండా మనం ఇక్కడ కూర్చుని జడ్జిమెంట్ ఎలా ఇస్తాం?
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక మొత్తం మానవత తల్లి హృదయాలు తల్లుళ్ళు అయిపోయారా? How can we give judgement statement?
హ్మ్. హ్మ్.
అలాగే మహబూబ్ నగర్లో అనుకుంటా ఒక ఆవిడ వాళ్ళ ఆయన చంపేసింది.
హ్మ్.
పెళ్ళైన 6 నెలలకి ఎందుకు చాలా పకడ్బందీగా చంపింది.
హ్మ్.
అప్పుడు కూడా ఆమె పోలీసుల దగ్గర కూర్చుని ఉన్నప్పుడు కూడా చాలా నవ్వుతూనే ఉంది అని కూడా చాలా కామెంట్స్ వచ్చినాయి.
అంటే ఆమె అలా చేయడం వెనకాల ఆ క్రూరత్వాన్ని ఆమెకు మాత్రమే పరిమితం చేయకుండా స్త్రీలందరూ ఇలా అయిపోయారు, స్త్రీ జాతంతా అయిపోయింది అనే ఒక జనరలైజ్ స్టేట్మెంట్ ఇవ్వడాన్ని రాంగ్ అంటాను నేను. ఆమె అక్కడ ఏం జరిగిందో చెప్పడానికి పోలీసులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు తప్ప మనం లేవని సిద్ధాంతం. అందులో ఒకప్పుడు సోషల్ మీడియా కానీ ఇవి కానీ లేనప్పుడు మనకి పత్రికలు కానీ టీవీలు కానీ ఎవరిని పిక్ చేసేవి? ఆథెంటిక్ పర్సన్స్ని పిక్ చేసేవి to speak Out.
right. Yes.
మరి ఇవాళ ఎవరైనా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు.
ఎవరు బాగా మాట్లాడగలుగుతున్నారు, ఎవరు ఎక్కువ స్పందిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తోంది మైక్.
అందులో ఇవాళ ఎవరైనా మోటివేషనల్ స్పీకర్ అవ్వచ్చు, ఎవరైనా పర్సనల్ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఎవరైనా ias ట్రైనర్ అవ్వచ్చు, ఎవరైనా రచయితలు అయిపోవచ్చు, ఎవరైనా డాక్టర్లు అయిపోవచ్చు. ఇవాళ ఎవరైనా సరే వాట్సాప్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేయచ్చు, పిహెచ్డీలు చేసేయచ్చు, ఎవరైనా అవాకులు చవాకులు మాట్లాడచ్చు, ఎవరైనా దేని గురించైనా మాట్లాడచ్చు. సో స్థాయి, నీకు ఒక స్థాయి ఉందా లేదా అని నన్ను ఎప్పుడు నా కాన్షియస్ అడుగుతుంది. అది నాకు ఉన్న బలమో బలహీనతో. అందునే కొంచెం ఆచి తూచి మాట్లాడడానికి ట్రై చేస్తాను. నేను కూడా దీన్ని ఇష్టపడతాను కాబట్టి నాకు ఎక్కువ పేరు రావడాన్ని కూడా పెద్దగా నేనేం కోరుకోను.
ఓకే.
ఎక్కువ డబ్బు, ఎక్కువ పేరు కోరుకోను.